రుద్ర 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 శివ ఓ శివ, రుద్ర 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 శివ మా శివ, ఓ నీలకంఠ నీవే శంభో శంకర, నీలకంఠ నీవే శంభో Shankara, హర హర మహాదేవ్ నీవే, హర హర శంభో నీవే.
Hey Geethika.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం శివాయ శివాయ నమః. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ శివాయ నమః. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇప్పుడు మూడో శ్లోకం భగవద్గీతలో ఆరో అధ్యాయం. ఓం నమ శివాయ ఎందుకు పలుకుతామంటే ఆ దేవుడి రూప ఆ రూపం నుంచే ఈ కైలాసవాసులు భూమి మీదకి వచ్చి పుట్టినారు. ఎందుకంటే ఆ ఆ శివ శివాని మనం ప్రార్థించ కాబట్టి ఆయన పుట్టినాడు. ఎందుకు పుట్టినారు అనుకో, మనం ఉందాం కదా, మనకి చిన్న ఆపద పెద్ద ఆపద వస్తే ఎవరు కాపాడతారు? కాపాడారు. ఆ ఒక్క శివుని నలుచుకుంటే ఆపదని కూడా మనము తొలగించేయచ్చు. ఎందుకంటే ఆ పరమశివుడు ఎక్కడైనా ఉంటాడు. ఇందు గలదు అందు లేని సందేహము వలదు, ఎందెందు గతికిన అంతందే గలదు. ఎందుకంటామంటే ఆ శివుడు ఎక్కడైనా ఉంటాడు. మనలో నీలోను ఉంటాడు, అది మాలోను ఉంటాడు, స్తంభంలో ఉంటాడు, అన్నిట్లో ఉంటాడు. ఎందుకుంటారు? ఎందుకుంటారు చెప్పండి? ఆయన మన కోసం పోరాడేకి, పాపాన్ని పోరాడేకి, పుణ్యాన్ని దగ్గర వచ్చేకి అట్లా చేస్తారు. కరెక్టేనా? దీనికి ఒక తప్పట్లు నువ్వు కొట్టదమ్మా. అందుకే మనం సాంబ శివ అని తెస్తాం. ఎందుకంటే ఆయనకి మొదటి మనం యుద్ధం చేస్తాం, కొన్ని వేల యుద్ధం చేస్తాం, దానికే మనం సాంబ శివ అని పేరు వచ్చింది.
నీలకంఠ అంటే విషం తాగినాడు కాబట్టి నీలకంఠ అని పేరు వచ్చింది. ఎందుకంటే విషం మనం తాకితే ఉండగలుగుతామా? చచ్చిపోతాం కదా. ఆ నీలకంఠ వాసన తాగినాం, లోకాలంతా బరబరలు అయిపోతాను. జగన్మాత వచ్చి ఆయన తొలగించింది, గొంతులోనే పెట్టుకున్నారు. దానివల్ల నీలకంఠ అని పేరు వచ్చింది. ఎందుకు మన నీలకంఠ అంటాము ఒకసారి దాని గురించి తెలుసుకుందాము. నీలకంఠ ఎందుకంటాం దాని గురించి ఇప్పుడు తెలియజేస్తాను మీకు. నీలకంఠ అనేది పేరు ఎందుకు వచ్చిందంటే శివుడు ఆ విషం తాగినారు. విషం మనం మింగేస్తే ఎట్లుంటుంది? శివుడు లోపల ఈ భూలోకం, చంద్రలోకం, అన్ని లోకాలు ఉంటాయి. కొత్త లోకం పోయిందనుకో అన్ని లోకం భస్మం అయిపోతాయి. స్నేకులు వచ్చి వాటినంతా ఎక్కేసి తినేసి కాటేసి అన్ని లోకం ఈ లోకం కూడా బందీ చేస్తుందని శివుడు దాని గొంతు వరకే పెట్టుకున్నారు. ఆయన ఎప్పుడు ధ్యాన స్థితిలో ఉంటారు. తను భార్య మీదే ధ్యాన స్థితిలో ఉంటారు. ఎందుకు ధ్యాన ప్రియుడు అని పేరు వచ్చింది. అందుకే అందుకే మనం నీలకంఠ అని పెడతాం పేరు. ఇప్పుడు తెలుసుకున్నారా? ఇప్పుడు నేను సాంబ సదాశివ గురించి తెలియజేస్తాను. సాంబ సదాశివుడు ఎందుకు అంటారు అని శివుడిని తెలియజేస్తా. ఇప్పుడు సాంబ సదాశివ అంటే మనం ఫైట్ చేస్తారు, యుద్ధం చేస్తారు. కొన్ని రోజుల క్రితం యుద్ధం చేస్తారు, కొన్ని రోజులు కాదు, అది ఘోరమైన యుద్ధం చేస్తుంది. ఏమంటే ఆ యుద్ధము రావణాసురుడితో రాముని యుద్ధం చేస్తున్నారు. శూర్పణఖతో ఎవరు యుద్ధం చేస్తున్నారు? ఎవరు యుద్ధం చేస్తున్నారు? వాళ్ళు వాళ్ళ ముఖం ఎవరు కోసినారు? లక్ష్మణుడు. ఎవరు రకం పోయింది? రా.